హరి ఓం. హరోం హర గంగాధర పాహిమోం రక్షమాం. పాహియన వరములిడు దాన గుణసీమా దేహి అన్నను ముక్తి నొసగు పరందామా. నియమమున నీ దివ్య నామ సంస్మరణ ఏ మరక చేయుదును భవతాపహరణ, ఏ మరక చేయుదును భవతాపహరణ. పాలలోచన నాదు మొర విని జాలిని బూనవయ నాగభూషణ నిన్ను నమ్మితి కరుణను చూపవయ. శంకర శివశంకర అభయంకర విజయంకర శంకర శివశంకర అభయంకర విజయంకర. ఓం నమ శివాయ. పరమేశ్వరుని అనుగ్రహం పొందాలి అంటే కూడా దానికి కూడా అదృష్టం ఉండాలి, అనుగ్రహం కూడా కావాలి. మానవులు అనేక విధాలుగా వివిధ రూపంలో ఉండడాన్ని మనం పతంజలి మహర్షి గారు చెప్పినటువంటి విభూతి పాదంలో మొదటి సూత్రం దేశబంధస్య చిత్తస్య ధారణం. దేశబంధస్య చిత్తస్య ధారణం. దేశము అంటే ఇక్కడ ఏమిటంటే భౌతిక ప్రపంచం అంతా. ఈ భౌతిక ప్రపంచంలో మనం ఉన్నాం, కానీ మనలో భౌతిక ప్రపంచం ఉండకూడదు. ఇది అసలైనటువంటి సత్యం. భౌతిక ప్రపంచం అంతా మనలో ఉండకూడదు. మనకి ఎంత కావాలో అంతే ఉండాలి. మన లోపలికి మనం ఎంత తీసుకోవాలో అంతే తీసుకోవాలి. కానీ భౌతిక ప్రపంచాన్ని అంతా తెచ్చి తీసుకుంటూ ఉంటే అది తిప్పలు తప్పవు, కష్టాలు తప్పవు. తిరిగి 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 అలసిపోయి భూమి గుండ్రంగా ఉన్నట్లు మళ్ళీ ఎక్కడికి రావాలో అక్కడికి వచ్చి చేరుతారు అజ్ఞానులు. కనుక ఈయన ఏం చెప్తున్నాడంటే మన పతంజలి మహర్షి గారు వివేకానంద స్వామి చాలా గొప్పగా వ్యాఖ్యానించారు. ఏమంటే, అయ్యా విభూతి అనేదేమి? భగవంతుడిని నువ్వు తెలుసుకోవాలంటే సాధన చేయాలి. ఆ సాధన ఏం చేశాం? సమాధి పాదంలో మనం ముందు మన చిత్తాన్ని ఎలా నియంత్రించుకోవాలి, చిత్తాన్ని ఆ యొక్క చిత్రకారుడి మీద ఎలా నిలపాలి. ఎవరు చిత్రకారుడు? మన వాళ్ళంతా చిత్రించినవాడు.
చిత్రకారుడు, శిల్పకారుడు మానవ శరీరాలని చెక్కి బాగా చిత్రించి అద్భుతంగా తయారు చేసి ఈ భూమి మీద పంపించేటువంటి ఆ పరమాత్ముడు అద్భుతమైన చిత్రకారుడు. ఈ చిత్తం ఆయన మీద నిలపాలి కానీ నీ ఇష్టం వచ్చినటువంటి వ్యామోహాల మీద, ఈ కోప తాప ఆవేశ ఏమేమి ఉండకూడదో మనిషి అవన్నీ లోపల పెట్టుకొని మనం కుంగిపోయి కుళ్ళిపోయి. విభూతి అంటే విభిన్నమైనటువంటి భౌతిక ప్రపంచంలో ఉన్న ఈ మనం వాటిలో ఏదైనా ఒక్కదాన్ని మాత్రమే హృదయంలో తీసుకొని చిత్తములోకి తీసుకొని ముందు చిత్తము నుంచి ఆత్మలో ప్రవేశపెడితే వెంటనే ఆ ఆత్మ ఏం చేస్తుంది? పరమాత్మను తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది. ఎందుకు? చిత్తాన్ని మనం ఎంతో కప్పిపెట్టేశాం, భగవంతుని మాయతో కప్పేసి ఉన్నాం. భగవంతుని మాయ ఆయన అప్పుడే చెప్పారు, నాయన బిడ్డలారా, అమ్మలారా, తల్లులారా, నేను మిమ్మల్ని సృష్టించాను. అయితే మీరు నన్ను తెలుసుకోవాలంటే నా జ్ఞానం మాత్రమే మీకు అవసరం. లేదు నా మాయలో పడిపోయినారనుకోండి, మాయ కూడా నాదే, అది దాన్ని ఎందుకు పెట్టాను? మానవులు నన్ను తెలుసుకుంటారా తెలుసుకోలేరా అనేటువంటి భగవంతుని పరీక్ష అది. ఆ పరీక్షను మనం తెలుసుకోలేకుండా కోపతాప ఆవేశ ఆగ్రహాలు, చేయరాని కర్మలు, విపరీతమైన ఆలోచనలు, మంచి చెడు తెలియనటువంటి ఆలోచనలు, ఇవన్నీ మనల్ని మాయ కప్పింది అనాల. మాయ మనల్ని ఎప్పుడు కప్పింది అని మనం అనుకోవాలా? విష్ణుమాయను తప్పించుకోవడం ఎవ్వరి తరం కాదు. ఒక జ్ఞానులు మాత్రము, యోగులు మాత్రము భగవంతుడి నిత్యము ఆరాధించేవాళ్ళు. వీళ్ళు మాత్రమే. సద్గురువులు ఎంతోమంది ఉన్నారు. గురు రాఘవేంద్రుడు, రామకృష్ణ పరమహంస, మా దేశంలో అటువంటి వాళ్ళకి ఏం తక్కువ లేదు. మహాద్భుతమైన జ్ఞానాన్ని బోధించి సాదాసీదా జీవితం గడిపారు వాళ్ళు. వాళ్ళు విలువ అయినటువంటి వాళ్ళకి విలువ అంటే అర్థం ఏమంటే రామకృష్ణ పరమహంసకి కాళీమాత తల్లి స్వరూపం. భార్యలో తల్లిని చూసి ఆ పాదాలకు నమస్కరించిన వాడు శ్రీ రామకృష్ణ పరమహంస. ఆయన శిష్యుడు ప్రపంచాన్ని గడగడలాడించాడు వివేకానంద స్వామి, రమణ మహర్షి, రాఘవేంద్ర స్వామి. చెప్పుకుంటూ పోతే అనేక మంది ఉన్నారు. ఆదిశంకరాచార్యులు, రామానుచార్యులు, మనం వీళ్ళనే చెప్పుకోవాలి ఎంతకాలమైనా కూడా. మహాత్మా గాంధీ, ఎందుకంటే వాళ్ళు అవన్నీ ధరించారు, లోపల ధరించారు. ఎవరిని ధరించారు? ఎవరి సృష్టికర్త, ఎవరు మాయకి లొంగినామంటే మనల్ని కనికరించడో అటువంటి వారిని ప్రేమించండి అని వాళ్ళు తెలుసుకున్నారు, ప్రేమించారు, తరించారు. తరించలేనిది ఎవరంటే మనమే. అజ్ఞానంలో పడి, మాయలో పడి, ఇదే శాశ్వతం అనుకొని భ్రమలో పడి నానా తంటాలు పడి అప్పుడు కానీ అప్పుడు కూడా అర్థం రాదు కొందరికి, మూర్ఖులకి చచ్చేంత వరకు అర్థం కాదు. ఎందుకంటే చివరి క్షణంలో కూడా మూర్ఖత్వమే ఉంటుంది వాళ్ళలో. పుట్టుకతో వచ్చింది పుడకలతో పోదని సామెత. పుట్టుకతో వచ్చే గుణాలు పుడకలతో పోవు. ఇది ఒక సామెత మన యొక్క సంస్కృతిలో. కనుక విభూతి పాదం అన్నప్పుడు ఆయన విభూతులన్నీ ఉత్తమోత్తములుగా మనం భావించాలి. అలా భావించాలంటే ఏమి మనం ధరించాలి. ఏం ధరించాలి? చిత్తస్య ధారణం, చిత్తములో ధరించు. భక్త తుకారం పాండురంగ విఠలుని విఠలా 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 అంటే మన యొక్క హృదయం అద్భుతంగా పనిచేస్తున్న శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. పాండురంగ విఠలుని సేవించినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. దాంట్లో భక్త తుకారం కూడా ఒకడు. ఆయన ఏమంటాడంటే ఈ యొక్క భౌతిక ప్రపంచ వ్యవస్థను వదిలి చిత్తంలో రంగని ధరించండి, శ్రీ రంగని ధరించండి, శ్రీ రంగనాథ స్వామిని ధరించండి. అదేంటది రంగనాథ స్వామి ఒకరిని దర్శిస్తే ఎట్లా? మరి తల్లి కోపం రాదా పక్కన ఉండడానికి? ఆయన వచ్చే స్థలంలో ఆయన ఉంది, ఆయన తలిస్తే ఆమె తెలిసినట్లే, అది ఆమెకు తెలుసు. మనం ఒక అజ్ఞానంలో కాబట్టి అమ్మ వేరు అయ్య వేరు అనుకుంటున్నాం, ఒకటే ఉండేది. కనుక ఈ విభూతిని అనేక మంది ఎవరైతే గొప్ప గొప్ప భక్తులు జ్ఞానులు చెప్పారో దాన్ని ధరించడమే విభూతి. మొదటి విభూతికి మనం మొదటి మెట్టెక్కినట్లు. అంటే మీ భగవంతుని యొక్క స్వరూపం తెలుసుకోవాలి అనుకున్నప్పుడు ఏం ధరించాలి అని తెలుసుకోవడమే అతి ముఖ్యమైనది. ఆయన శిష్యులకు చెప్పి సత్యనిష్ఠుడు, ఇక మీకు సందేహాలు ఏమన్నా ఉంటే అడగండి అని అన్నాడు. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.